దీని పేరు దొంగల పురండి.
tirupati zoo park దారుణం జరిగింది. లయన్ ఎన్క్లోజర్లోకి వెళ్లిన సందర్శకుడిపై సింహం దాడి చేసింది. ఈ ఘటనలో ఆ వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. సెల్ఫీ కోసం అతడు సింహం ఉన్న ఎన్క్లోజర్లోకి వెళ్ళాడని, మనిషిని చూసిన ఆ సింహం వెంటనే అతడిపైకి దూకిందని ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. దాడి చేసిన సింహాన్ని జూ పార్క్ అధికారులు బోనులో బంధించారు. ఆ వ్యక్తి డెడ్ బాడీని తిరుపతి రుయా ఆసుపత్రికి తరలించినట్లు తెలుస్తుంది. అయితే ఈ ఘటన అనుకోకుండా జరిగిందా, లేదా ఆ వ్యక్తి కావాలని సింహం ఉండే చోటుకు వెళ్ళాడా అన్న దానిపై సమాధానాలు తెలియాల్సి ఉంది. ఈ ప్రమాదంపై విచారణ చేపట్టామని, పూర్తి వివరాలు త్వరలోనే వెల్లడిస్తామని జూ పార్క్ అధికారులు చెబుతున్నారు.
దీని పేరు దొంగల పురండి.
<laughs>